Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం తరచుగా బ్రింగ్ అనే పదం వింటుంటాం, కానీ దాన్ని ఎప్పుడు ఎలా వాడాలో మీకు తెలుసా? ఈ వీడియోలో మనం బ్రింగ్ అనే పదాన్ని పూర్తిగా నేర్చుకుంటాం. Meaning, verb forms, daily use examples, tenses usage ఏ టెన్స్లో ఉంది అని చెప్పేసి చెప్పుకుందాం. And negative sentences and questions కూడా నేర్చుకుందాం. అండ్ ఈ వీడియోలో కొన్ని చిన్న చిన్న పదాలు, కొన్ని వాక్యాలు చెప్తాను. మరియు వీడియో మధ్యలో వర్బ్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరియు లాస్ట్లో డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ కూడా, పెద్ద పెద్ద వాక్యాలు కూడా చెప్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ మీరు చూడనట్లయితే అవి చూడండి. అన్నెసెసరీలీ లిజన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, అవి కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. కాబట్టి ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. తీసుకురండి, తీసుకురండి లేదా తే అని అంటూ ఉంటాము, లేదా తీసుకురా, తీసుకురండి, తీసుకురావడం లేదా తీసుకురా, ఈ విధంగా డిఫరెంట్గా చెప్తూ ఉంటాం. దీనినే బ్రింగ్ అంటాం. బ్రింగ్ అంటే తీసుకురండి, తీసుకురా. ఇప్పుడు ఈ పదం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నీ బ్యాగు తీసుకునిరా అని ఇంగ్లీష్లో చెప్పాలంటే నేను తెలుగులో సెంటెన్స్ చెప్తాను, మీరు కొన్ని సెకండ్స్ ఆగి ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో గెస్ చేయండి. నీ బ్యాగు తీసుకునిరా అంటే బ్రింగ్ your bag. Bring అంటే తీసుకుని రావడము. ఏం తీసుకొని రావాలి? నీ బ్యాగు లేదా మీ బ్యాగు, your bag. ఈజీగా అర్థం కావడానికి ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇంకా కొన్ని చూద్దాం. కొన్ని నీళ్లు తీసుకుని రా. కొన్ని నీళ్లు అంటే సమ్ వాటర్. కొన్ని అంటే సమ్, నీళ్లు అంటే వాటర్. తీసుకొని రావడం bring. Bring some water, bring some water. కొన్ని నీళ్లు తీసుకొని రా. నా ఫోన్ తీసుకొని రా అంటే బ్రింగ్ my phone. నా ఫోన్ తీసుకొని రా, బ్రింగ్ my phone. నీ గుర్తింపు కార్డు తీసుకొని రా. ఎవరి గుర్తింపు కార్డు? నీ గుర్తింపు కార్డు అంటే your identity card లేదా your ID card. తీసుకొని రావడం bring. Bring your I D card, bring your I D card. నీ గుర్తింపు కార్డు తీసుకొని రా. ఆ కుర్చీ తీసుకొని రా. ఆ కుర్చీ తీసుకొని రా ఎప్పుడు చెప్తూ ఉంటారు? ఏదైనా ఫంక్షన్లో ఉన్నప్పుడు ఒక చైర్ మీకు కావాలి అనుకున్నప్పుడు పక్కన మీ ఫ్రెండ్ని ఆ కుర్చీ తీసుకుని రా అని చెప్తూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో bring that chair, bring that chair. Bring అనే పదాన్ని ఎలాంటి సందర్భాలలో ఉపయోగిస్తామో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు కొన్ని వాక్యాలు చూద్దాము. నోట్స్ రాసుకుంటే ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్, నేను పుస్తకం తీసుకువస్తాను. ఇంతకుముందు వరకు నీ బ్యాగు తీసుకునిరా, కొన్ని నీళ్లు తీసుకునిరా, నా ఫోన్ తీసుకునిరా, ఈ విధంగా మనం వేరే వాళ్ళకి తీసుకునిరా అంటే బ్రింగ్ అని ఇంగ్లీష్లో చెప్పాము. మరి ఇప్పుడు తీసుకునిరా అనే బదులు తీసుకువస్తాను. ఇప్పుడు నేను చేసే పని చెప్తున్నాను. ఇప్పటి వరకు నీకు పని చెప్పాను, ఇప్పుడు నేను పని చేస్తానని చెప్తున్నాను. నేను పుస్తకం తీసుకువస్తాను. పుస్తకం అంటే బుక్, తీసుకురావడము బ్రింగ్. ఎవరు? నేను. I bring a book, I bring a book. పుస్తకం తీసుకువస్తాను అని చెప్పాను, కానీ ఎప్పుడు తీసుకువస్తానో చెప్పలేదు. కాబట్టి ఇది ప్రెజెంట్లో చెప్పాను కాబట్టి ప్రెజెంట్ టెన్స్ కిందకి వస్తుంది. ఇది మనం ముందు ముందు తెలుసుకుందాం. నెక్స్ట్, నేను పుస్తకం తెచ్చాను. ఇంతకుముందు పుస్తకం తీసుకువస్తాను అన్నాను, ఇప్పుడు తెచ్చాను అని చెప్పాను. తెచ్చాను అంటే ఆల్రెడీ జరిగిపోయింది, తీసుకువచ్చాను ఆల్రెడీ. ఏం తీసుకువచ్చాను? పుస్తకం తీసుకువచ్చాను. I brought a book. I brought a book. నేను పుస్తకం తెస్తాను, ఇంకా తీసుకురాలేదు, తెస్తాను. తెస్తాను అంటే ఫ్యూచర్లో జరుగుతుంది. ఇంగ్లీష్కి వచ్చేసరికి మనం ఫ్యూచర్ టెన్స్ అనగానే విల్ ఉపయోగిస్తాము. కాబట్టి I will bring a book. I will bring a book. నేను పుస్తకం తీసుకువస్తాను అన్నాను. I bring a book. ఇది ఏ టెన్స్లో ఉంటుంది? ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది? సబ్జెక్ట్, సబ్జెక్ట్ అంటే I plus V one, V one అంటే బ్రింగ్, బ్రింగ్ అనేది ఒక వర్బ్, ఆబ్జెక్ట్ ఏ బుక్. నేను పుస్తకం తెచ్చాను. తెచ్చాను అంటే ఆల్రెడీ జరిగిపోయిందని చెప్పాను కదా, ఆల్రెడీ జరిగిపోయింది అంటే past tense. Subject I, V two form, brought, object book. నేను పుస్తకం తెస్తాను, విల్ ఉపయోగించాము అంటే ఫ్యూచర్ టెన్స్. దీని యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది? Subject I plus will plus V one అంటే బ్రింగ్ ప్లస్ ఆబ్జెక్ట్. ఫ్యూచర్ టెన్స్లో విల్ ఉపయోగిస్తాం కాబట్టి వర్బ్ అనేది వి వన్ ఫామ్లోనే ఉంటుంది. ఓన్లీ పాస్ట్ టెన్స్లో వి టూ ఫామ్లో ఉంటుంది, ప్రెసెంట్ టెన్స్లో వి వన్ ఫామ్లో ఉంటుంది. ఈ వీడియోలో ప్రెసెంట్, పాస్ట్, ఫ్యూచర్ టెన్సెస్ అనేవి సింపుల్గా ఈ విధంగా ఉంటాయని తెలుసుకున్నారు. తర్వాత టెన్సెస్ టాపిక్ చెప్పినప్పుడు డెప్త్గా చెప్తాను, అప్పుడు శ్రద్ధగా వినండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నేర్చుకోండి, అప్పుడు చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్, నేను పుస్తకం తేలేదు. ఇప్పటి వరకు తెచ్చాను అన్నాను, ఇప్పుడు తేలేదు. తేలేదు అంటే negative sentence. I did not bring a book అంటే I didn't bring a book అని షార్ట్కట్లో చెప్పవచ్చు. I did not bring a book. నేను పుస్తకం తేలేదు. నేను పుస్తకం తెచ్చానా? ఇంతకుముందు తేలేదు అన్నాము, ఇప్పుడు తెచ్చానా అని అడుగుతున్నాం ప్రశ్నని. నేను పుస్తకం తెచ్చానా? ఒకవేళ నాకు గుర్తులేదనుకోండి, నేను పుస్తకం తెచ్చానా అని అడుగుతూ ఉంటాం కదా, అలాంటి సందర్భాలలో did I bring a book. I bring a book అంటే ఏమని చెప్పుకున్నాము? నేను పుస్తకం తెస్తాను అన్నాము. ఇప్పుడు తెచ్చానా అంటే ప్రశ్న అడగాలి, ప్రశ్న అడగాలి కాబట్టి did. Already జరిగిపోయిన విషయాన్ని అడుగుతున్నాము కాబట్టి డిడ్ ఉపయోగించాము. Did I bring a book. నేను పుస్తకం తెచ్చానా? నేను పుస్తకం తీసుకురాలేదా? నేను పుస్తకం తీసుకురాలేదా? ఇది కూడా ప్రశ్న అడుగుతున్నాము. Didn't I bring a book. పుస్తకం తెచ్చానా అనేది పాజిటివ్లో, ప్రశ్నలో పాజిటివ్. తీసుకురాలేదా అంటే ప్రశ్నలో నెగటివ్ అన్నమాట. Didn't I bring a book. Did ఉపయోగిస్తే పాజిటివ్, did not ఉపయోగిస్తే నెగటివ్. ఎందుకంటే నెగటివ్లో మనం నాట్ ఉపయోగిస్తామని చెప్పుకున్నాం కదా. So didn't I bring a book. Bring యొక్క వర్బ్ ఫామ్ గురించి V one to V five forms ఏ విధంగా ఉంటాయి ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ నేర్చుకుందాం.
వి వన్ అంటే బ్రింగ్. బ్రింగ్ అంటే తీసుకురా, తే, తీసుకురండి, ఈ విధంగా చెప్పవచ్చు. I bring fruits every day. నేను ప్రతిరోజు పండ్లు తెస్తాను. ప్రతిరోజు పండ్లు తెస్తాను. వి టూ ఫామ్ బ్రాట్, తెచ్చాడు. తెచ్చాడు అంటే హీ, తెచ్చింది అంటే షీ వస్తుంది, తెచ్చారు అంటే దే వస్తుంది. He brought his bag. అతను తన బ్యాగు తెచ్చాడు. వి త్రీ ఫామ్ బ్రాట్, తెచ్చిన, ఆల్రెడీ తెచ్చిన అని. She has brought lunch. She has brought lunch. ఆమె భోజనం తెచ్చింది, ఆమె లంచ్ తెచ్చింది. వి ఫోర్ బ్రింగింగ్ అంటే తెస్తూ. They are bringing gifts. వారు బహుమతులు తెస్తున్నారు. వి ఫైవ్ బ్రింగ్స్. బ్రింగ్స్ అంటే తెస్తాడు లేదా తెస్తుంది అని. He brings water daily. He brings water daily. అతను ప్రతిరోజు నీరు తెస్తాడు. అతను ప్రతిరోజు నీరు తెస్తాడు. బ్రాట్ అనే వర్బ్ సంబంధించి V one to V five forms ఈ విధంగా ఉంటాయి. ఇంకా కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చూద్దాము. కొన్ని పెద్ద పెద్ద వాక్యాలు కూడా చూద్దాము. నేను పుస్తకం తీసుకురాను. ఇంతకుముందు నేను పుస్తకం తీసుకువస్తాను అన్నాను, ఇప్పుడు తీసుకురాను అంటున్నాను. I will not bring a book. I will bring a book అంటే తీసుకువస్తాను లేదా తెస్తాను. Will not అంటే నెగిటివ్ కాబట్టి తీసుకురాను. నేను ప్రతిరోజు నీరు తెస్తాను. నేను ప్రతిరోజు నీరు తెస్తాను. తెస్తాను అంటే I bring water every day. నేను ప్రతిరోజు వాటర్ తెస్తాను. ఇది ప్రెసెంట్ టెన్స్లో ఉంటుంది. ఎందుకు? విల్ ఉపయోగించలేదు కాబట్టి ప్రతిరోజు వాటర్ తెస్తాను. అతను తన స్నేహితుడి కోసము పుస్తకం తెచ్చాడు. అతను పుస్తకం తెచ్చాడు. ఎవరి కోసం? తన స్నేహితుడి కోసము, తన ఫ్రెండ్ కోసము బుక్ తెచ్చాడు. He brought a book అంటే అతను పుస్తకం తెచ్చాడు. ఎవరి కోసం? ఫర్ his friend, అతని ఫ్రెండ్ కోసము, లేదా ఫర్ his mother, వారి అమ్మ కోసము, తన మదర్ కోసము తీసుకొచ్చాడు. ఫర్ his brother అంటే తన సోదరుడి కోసము తీసుకొచ్చాడు అని చెప్పవచ్చు. ఆమె రేపు మీకు టీ తెస్తుంది. ఆమె మీకు తెస్తుంది. ఏం తెస్తుంది? టీ తెస్తుంది. ఎప్పుడు? రేపు. రేపు అంటే ఇంకా జరగలేదు. She will bring tea. She will bring tea అంటే ఆమె మీకు టీ తెస్తుంది. ఎప్పుడు తెస్తుంది అనేది ఫర్ you tomorrow. మీకు తెస్తుంది కాబట్టి ఫర్ you. ఎప్పుడు? రేపు కాబట్టి tomorrow. She will bring tea for you tomorrow. మేము ప్రతీ నెల పుస్తకాలు తెస్తాము. మేము ప్రతీ నెల పుస్తకాలు తెస్తాము. పుస్తకాలు తెస్తాము కానీ ఎప్పుడు? ప్రతీ నెల, ఎవ్రీ మంత్ తీసుకొస్తాము. We bring books. We అంటే మేము, బ్రింగ్ అంటే తీసుకురావడము లేదా తేవడము, బుక్స్ అంటే పుస్తకాలు. ఎప్పుడు? Every month. Every month అంటే ప్రతీ నెల. నువ్వు రేపు నీ సోదరుడిని తీసుకురావాలి. మీ బ్రదర్ని తీసుకురావాలి.
You should bring, ఇక్కడ రావాలి అన్నాము, తీసుకొస్తున్నాను అని లేదు, తీసుకురాలేదు అని లేదు, తీసుకురావాలి అంటున్నాము. రావాలి అన్నప్పుడు షుడ్ ఉపయోగిస్తాము. You should bring your brother tomorrow. You should bring అంటే తీసుకురావాలి. ఎవరిని? Your brother, మీ సోదరుడిని. ఎప్పుడు? రేపు, కాబట్టి టుమారో. అది ప్రతిరోజు సంతోషాన్ని తెస్తుంది. ప్రతిరోజు సంతోషాన్ని తెస్తుంది. ఏది? అది. అది అంటే థింగ్ కావచ్చు లేదా యానిమల్ కావచ్చు. It brings happiness every day. It brings happiness every day. ఇప్పటి వరకు ఇక్కడ బ్రింగ్ అనే వచ్చింది, ఇప్పుడు బ్రింగ్స్ అనే వచ్చింది. ఎందుకు అబ్జర్వ్ చేశారా? Third person singular he, she, it లేదా ఎనీ నేమ్ వచ్చినప్పుడు ఎస్ అనేది యాడ్ చేస్తామని చెప్పుకున్నాం కదా, అందుకని బ్రింగ్స్. ఇంతకుముందు వి ఫైవ్ ఫామ్లో బ్రింగ్స్ ఉపయోగించాం కదా, ఇక్కడ హీ వచ్చింది కాబట్టి బ్రింగ్స్ అని వచ్చింది. He brings water daily. అతను ప్రతిరోజు నీరు తెస్తాడు. నేను నిన్న నీకు పలహారాలు తీసుకొచ్చాను. నేను నిన్న నీకు ఫలహారాలు తెచ్చాను. తెచ్చాను అంటే I brought. Already జరిగిపోయింది కదా, తెచ్చాను, ఈ పని జరిగిపోయింది కాబట్టి I brought. ఏం తెచ్చాను? I brought fruits. ఎవరి కోసము? For you. ఎప్పుడు? ఎస్టర్డే. ఆల్రెడీ తెచ్చాను కాబట్టి ఎస్టర్డే. ఆమె తన చెల్లికి బహుమతి తెచ్చింది. ఆమె తన చెల్లికి తెచ్చింది. ఏం తెచ్చింది? బహుమతి అంటే గిఫ్ట్. She brought, ఆమె తెచ్చింది. ఏం తెచ్చింది? She brought a gift. ఎవరి కోసము? For her sister. For her sister. ఆమె తన చెల్లికి బహుమతి తెచ్చింది. వారు రేపు సమావేశానికి పత్రాలు తెస్తారు. పత్రాలు అంటే పేపర్స్ తీసుకొని వస్తారు, డాక్యుమెంట్స్ అనేవి తీసుకొని వస్తారు. ఎక్కడికి? రేపటి మీటింగ్కి. సమావేశం అంటే మీటింగ్. They will bring, రేపు జరిగే పని కాబట్టి విల్ ఉపయోగించాము. They will bring. They will bring ఏంటివి? పత్రాలు, డాక్యుమెంట్స్. ఎక్కడికి? టు the meeting, సమావేశానికి. రేపు కాబట్టి tomorrow. They will bring documents to the meeting tomorrow. వారు రేపు సమావేశానికి పత్రాలు తెస్తారు. మేము గత వారం టీచర్కి పుస్తకాలు తెచ్చాము. తెచ్చాము అంటే ఆల్రెడీ జరిగిపోయింది. గత వారం అన్నా కూడా పాస్ట్ టెన్స్ కాబట్టి we brought, మేము తెచ్చాము. ఏం తెచ్చాము? బుక్స్ తీసుకొచ్చాము. We brought books. ఎవరి కోసము? For the teacher. ఎప్పుడు? Last week. Last week పుస్తకాలు తీసుకువచ్చాము. నువ్వు ప్రతిరోజు స్కూల్కి నీ లంచ్ తెస్తావు. తెస్తావు అని చెప్తున్నాము. ఎప్పుడు? ప్రతిరోజు. ఎక్కడికి? స్కూల్కి. You bring your lunch to school every day. You bring your lunch, నువ్వు తెస్తావు, నీ లంచ్ని తెస్తావు. ఎక్కడికి? టు స్కూల్ ఎవ్రీ డే అంటే ప్రతిరోజు. అతను రేపు మార్కెట్ నుండి కూరగాయలు తెస్తాడు. తెస్తాడు అన్నాం, ఇంకా జరగలేదు. ఏం తెస్తాడు? కూరగాయలు తీసుకొస్తాడు. ఎప్పుడు? రేపు. He will bring, అతను తీసుకొస్తాడు. ఏం తీసుకొస్తాడు? వెజిటేబుల్స్. ఎక్కడి నుండి? From the market. ఎప్పుడు? Tomorrow. He will bring vegetables from the market tomorrow. పెద్ద పెద్ద వాక్యాలను ఈ విధంగా రాసి నేర్చుకోండి.
అది ఈ ఇంటికి మంచి పేరు తెచ్చింది. అది అంటే it, Animal కావచ్చు, వస్తువు కావచ్చు. ఏం తెచ్చింది? మంచి పేరు, గుడ్ నేమ్. It brought, అది తెచ్చింది. ఏ గుడ్ నేమ్, మంచి పేరు తెచ్చింది. ఎవరికి? టు this family, ఈ ఇంటికి లేదా ఈ ఫ్యామిలీకి, ఈ కుటుంబానికి. ఆమె శనివారాల్లో తన పిల్లలను తనతో పాటు కొలనుకు తీసుకువస్తుంది. She brings she brings her children, ఆమె తన పిల్లలను తీసుకువస్తుంది. ఎక్కడికి తీసుకువస్తుంది? టు the pool అంటే కొలనికి తీసుకువస్తుంది. విత్ హర్, ఆమెతో తీసుకువస్తుంది, తనతో పాటు తీసుకువస్తుంది. ఎప్పుడు? On Saturdays, on Sundays. She brings her children to the pool with her on Saturdays. వారు ప్రతి సంవత్సరం పండుగకు బహుమతులు తెస్తారు. They bring, వారు తీసుకువస్తారు. ఏం తీసుకువస్తారు? They bring gifts. ఎప్పుడు? For the festival, for the festival పండుగకి. ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం తీసుకువస్తారు. మేము నిన్న ఆఫీస్కి ఫైల్స్ తెచ్చాము. తెచ్చాము అంటే జరిగిపోయింది, నిన్న అంటే పాస్ట్ టెన్స్. We brought, మేము తెచ్చాము. ఏం తెచ్చాము? The files. ఎక్కడికి? టు the office yesterday, నిన్న. We brought the files to the office yesterday. నువ్వు రేపు నాకు పుస్తకం తెస్తావా? తెస్తావా అన్నాము, ఇంకా జరగలేదు. రేపు అన్నాము అంటే విల్ ఉపయోగించాలి. ప్రశ్న అడుగుతున్నాం ఇక్కడ. Will you bring, you will అనకుండా will you అనాలి, ఎందుకంటే ఇది ప్రశ్న కాబట్టి విల్ అనేది ముందు వస్తుంది. Will you bring me the book tomorrow? Will you bring me అంటే నువ్వు నాకు తీసుకువస్తావా? ఏం తీసుకురావాలి అని అడిగితే the book ఎప్పుడు అంటే టుమారో, లేదా డే ఆఫ్టర్ టుమారో అంటే నువ్వు ఎల్లుండి నాకు పుస్తకం తెస్తావా అని వస్తుంది. నేను ప్రతిరోజు వార్తాపత్రిక తెస్తాను. నేను ప్రతిరోజు వార్తాపత్రిక. I bring, నేను తెస్తాను. ఏం తెస్తాను? The news paper. ఎప్పుడు? Everyday. I bring the newspaper everyday. ఇలాంటి రోజు వాడే వాక్యాలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నెక్స్ట్, అతను తన అమ్మకు నీళ్లు తెస్తాడు. తన అమ్మకు వాళ్ళ మమ్మీకి వాటర్ అనేది తీసుకువస్తాడు. దీనిని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.